హబక్కూకు గ్రంథం అంతా ఇదే. ఏంటి నువ్వు చూడవా, అసలు ఉన్నావా నువ్వు ప్రపంచంలో ఉన్నా? అప్పుడు హబక్కూకు కోపం వచ్చి దాన్ని ఏమంటారు, అలిగితాడు. అలిగి పై గోపురం ఎక్కి మఠం వేసుకొని కూర్చుంటాడు. నువ్వు చెప్పు నాకు ఇప్పుడు ఆన్సర్. భక్తిహీనులు, అసలు భక్తి లేని వాళ్ళు మాకంటే తక్కువ నీతిపరులు వచ్చి మాకు బుద్ధి చెప్తారా? మేము హింసింపబడటం నీకు ఇష్టమా అని అడుగుతాడు ఈయన. ఏంటిది ఇలా చేస్తావా అంటే, దానికి ప్రభు ఏం చెప్తున్నాడు అని అంటే, నువ్వు చూస్తుండు, నేను చేస్తున్నా, నేను ఒక నూతన కార్యం చేస్తున్నా, అది వస్తుంది, అది జరుగుతుంది. You just need to see it. నన్ను క్షమించు, నాకు ఇప్పుడు అర్థమైంది, నువ్వు చేస్తున్నావు పని, you're working behind it, కాకపోతే నేను అనుకుంటున్న పద్ధతిలో చేయట్లేదు. నాకు ఇప్పుడే ఇక్కడే ఇలాగే పైనుంచి ఉరుములు పడాలి, కింద భూమి పగిలిపోవాలి అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అలా కాదు, you have a different way. ఆ డిఫరెంట్ వేలో నువ్వు పనిచేస్తున్నావు అని గమనించిన తర్వాత హబక్కూకు ఏమంటాడంటే, సాలలో పశువులు లేకపోయినా, అంజూరపు చెట్టు ఫలించకపోయినా యెహోవా యందే నేను ఆనందిస్తాను. నువ్వు ఉన్నావు, నాకు అర్థమైపోయింది, నువ్వు చేస్తున్నావు, నమస్కారం స్వామి, నువ్వే చెయ్యి అని చెప్తున్నాడు. సో ఫైనల్గా వాళ్ళు పనిష్మెంట్కు లేకపోతే తీర్పు అనేది ఆయన చేతిలో. Let's put it this way. మనం అనుకున్నట్లుగా కాకపోయినా ఆయన తనదైన శైలిలో, తన పద్ధతిలో సమస్తాన్ని నూతన పరుస్తున్నాడు. కొందరికి ఛాన్స్ ఇచ్చి నూతన పరుస్తాడు, కొందరికి పళ్ళు రాలగొట్టి నూతన పరుస్తాడు. రెండిట్లో ఏది కరెక్ట్ అనేది ఆయనకే వదిలేద్దాం, ఆయన చేస్తాడు. He is doing it.